BBA, BCA, BCom computer కోర్సులో 100% ప్లేస్మెంట్ లభించే ఏకైక డిగ్రీ కాలేజ్ కూకట్పల్లిలోని I3 degree college. 8367215215.
Kapu Munnuru Kapu ఆత్మీయ సమావేశానికి ఎమ్మెల్సీ Teenmar Mallanna గారు హాజరయ్యారు. అసలు ఈ సమావేశాల ముఖ్య ఉద్దేశం ఏంటి, దీనికి సంబంధించి మనం మాట్లాడదాం. అన్న, వరుసగా జరుగుతున్నటువంటి కాపు ఆత్మీయ సమావేశాల యొక్క ప్రాముఖ్యత ఏంటి, ఎందుకు ఈ సమావేశాలు కొనసాగిస్తున్నారు?
అంటే తెలంగాణ రాష్ట్రంలో ఇటీవల జరిగినటువంటి కులగణన అనేటువంటి అంశం సో అన్ని వర్గాల్లో ఒక అలజడిని రేకెత్తించింది. ప్రధానంగా ఈ గ్రామీణ ప్రాంతాల్లో ఉన్నటువంటి మున్నూరు కాపులకు కానీ, పట్టణ ప్రాంతాల్లో ఉన్నటువంటి కాపులకు కానీ అందరికి కూడా ఒక డౌట్ క్రియేట్ అయింది. అసలు ఈ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేసినటువంటి కులగణనలో ఎక్కడ లెక్కలు మిస్ అయ్యాయి? ఎందుకంటే గత కొన్నేళ్లుగా ఈ వర్గాల నుంచి ఉన్నటువంటి ప్రజల సంఖ్య ఆయా నాయకత్వానికి తెలిసినప్పటికీ కూడా ఎందుకు మిస్ అయ్యాయి అనేటువంటి ఒక ఆందోళన వచ్చినటువంటి నేపథ్యంలో ఈ రాష్ట్ర ప్రభుత్వానికి కాపులు మున్నూరు కాపుల సత్తా చూపించాలనేటువంటి ఉద్దేశంతో అనేక సన్నాహక సమావేశాలు జరుగుతూ ఉన్నాయి. దాంట్లో భాగంగా ఇవాళ ప్రతినిధుల సమావేశం కూడా జరిగింది. సో ఇది రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతుంది, ప్రతి మండలంలో కూడా జరుగుతుంది.
అంటే ఇప్పుడు ఒక్క తెలంగాణ రాష్ట్రానికే పరిమితం కాలే, 4 రాష్ట్రాల ఎంపీలు ఢిల్లీలో సమావేశమయ్యారు, మొన్న సికింద్రాబాద్లో సమావేశమయ్యారు, 2 తెలుగు రాష్ట్రాల సమావేశాలు జరిపిస్తున్నారు. అంటే భారీ ఎత్తున ఏదన్నా ప్లాన్ చేయబోతున్నారు అనేటువంటి ఒక సందేహం.
ఎస్, 100%. ఎందుకంటే తెలంగాణ రాష్ట్రంలో ప్రజలకు జరుగుతున్నటువంటి అన్యాయాన్ని చూస్తూ కూర్చునే పరిస్థితిలో మున్నూరు కాపులు లేరు. ఖచ్చితంగా వెనకబడిన తరగతుల వర్గాలకు వారికి కానీ, ఎస్సీ ఎస్టీ మైనార్టీలకు కానీ ఎవరికి అన్యాయం జరిగినా ముందు వరుసలో ఉండి కొట్లాడి ఖచ్చితంగా వాళ్ళకు జరగాల్సినటువంటి న్యాయం గురించి మున్నూరు కాపులు ఆలోచన చేస్తారు. అందులో భాగంగానే మార్చి చివరి వారంలో పరేడ్ మైదానంలో 10 లక్షల మందితో మున్నూరు కాపులతో సభ నిర్వహించాలనేటువంటి కార్యక్రమంలో భాగంగా ఈ కార్యక్రమాలన్నీ చేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు కుటుంబ సర్వేలో మున్నూరు కాపులను తక్కువ చూపించినందుకే ఈ యొక్క సమావేశాలా, లేదంటే ఇంకా ఈ సమావేశాల ద్వారా ఇంకేమైనా చెప్పబోతున్నారు?
అసలు మున్నూరు కాపులది ఒక్కటే, వాళ్ళ వాళ్ళ పంచాయతీ ఒకటే కాదు, వీళ్ళ నమ్ముకొని బ్రతుకుతున్నటువంటి అన్ని వర్గాలకు ఆగం జరిగింది, అన్ని వర్గాలకు అన్యాయం జరిగింది అనేటువంటి లెక్క ఏదైతే ఉందో, సో అందరికీ న్యాయం జరగాలనేటువంటి ఉద్దేశంతో మేమందరం కూడా ముందుకు పోతా ఉన్నాం.
రీసర్వే అని ప్రకటించింది కదా, దాని ద్వారా ఏమైనా కొంతమేరకైనా న్యాయం జరుగుతుందని అనిపిస్తుందా?
ఏం లేదు, ఏట్లో మనం ఎలాంటి రీసర్వే లేదు. రాష్ట్ర ప్రభుత్వం దగ్గర 3,54,000 కుటుంబాలు సర్వేలో పాల్గొనలేదనేటువంటి లెక్క ఉంది. నేరుగా ఎమ్యునరేటర్నే ఆ 3,54,000 కుటుంబాల ఇళ్లలోకి పంపించి చేస్తే అయిపోతుంది కదా. అది చేయకుండా వాళ్ళు గతంలో ఇవ్వలేదు, ఎందుకు ఇవ్వలేదంటే రాష్ట్ర ప్రభుత్వం చెప్తా ఉంది వాళ్ళకి ఇష్టం లేదు, ఇవ్వలేదు, చెప్పడానికి ఇబ్బంది పడుతున్నారని. అటువంటి చెప్పడానికి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళు ఇప్పుడు ఇచ్చినటువంటి ఆప్షన్లో నేరుగా ప్రభుత్వం దగ్గరకు వచ్చి మా వివరాలు ఇవ్వని చెప్తారట. ఇంటికి వస్తేనే చెప్పలేని వాళ్ళు నేరుగా ప్రభుత్వం దగ్గరకు వస్తారంటే ఇంటెన్షనల్గా ఈ ప్రభుత్వానికి ఈ జాతులను లెక్కించడం, ఈ ప్రజలను లెక్కించడం ఇష్టం లేదు.
ఈ సమావేశాలు లేక బహిరంగ సభ అంతిమ లక్ష్యం కాపులకి రాష్ట్రంలో అధికారం చేపట్టడమా, ముఖ్యమంత్రి పదవి చేపట్టడమా, లేకుంటే ఏంటి అంతిమ లక్ష్యం?
ప్రజలను గెలిపించడం, మెజారిటీ ప్రజలను గెలిపించడం కాపుల లక్ష్యం.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.